ఆర్థిక, సామాజిక, విద్య, రాజకీయ రంగాలలో వెనుకబడిన ఎరుకల అభివృద్ధికి ప్రభుత్వం చేయూతనందించాలని తెలంగాణ ఎరుకల ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షులు మానుపాటి శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు భానుపాటి రవి విజ్ఞప్తి చేశారు. ఏకలవ్య జయంతి వేడుకలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని కోరారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ ఎరుకల ప్రజా సమితి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మానుపాటి రవి ఆధ్వర్యంలో ఆదివారం ఏకలవ్య జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏకలవ్య చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి ఘనంగా ఏకలవ్య జయంతి ఉత్సవాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు మానుపాటి శ్రీనివాస్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మానుపాటి రవి మాట్లాడుతూ ఈ నెల ఒకటవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు ఏకలవ్య జయంతి ఉత్సవాలు జరపాలని తెలంగాణ ప్రజా ఎరుకల సమితి నిర్ణయం తీసుకోవడం జరిగిందని, అందులో భాగంగా ఈ రోజు పెద్దపల్లిలో ఏకలవ్య జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. యావత్ తెలంగాణ ఎరుకల జాతి కులస్తులు అందరూ తొలి ఏకాదశి రోజున ఏకలవ్య జయంతి ఉత్సవాలు జరుపుకోవాలని వారు తెలియజేశారు. ప్రపంచంలోని అత్యంత విలువగల గురు శిష్యుల బంధాన్ని ఆనాటి కాలంలో తెలియపరిచిన వ్యక్తి ఏకలవ్యుడని అన్నారు. తెలంగాణలో నివసిస్తున్న ఆరు లక్షల ఎరుకల ప్రజల కోసం ప్రభుత్వమే అధికారికంగా ఏకలవ్య జయంతి నిర్వహించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వమే స్థలం కేటాయించి ఏకలవ్య విగ్రహాలు కట్టించాలని కోరారు.
తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏకలవ్యుని జయంతిని పురస్కరించుకొని ఈరోజు పెద్దపల్లి పట్టణంలోని మా ఎరుకల సంఘం భవనంలో ఈరోజు ఏకలవ్యుని జయంతిని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి యావత్ ఎరుకల ప్రజానికానికి ఈ రోజు మేము ఆరు లక్షల జనాభా కలిగినటువంటి మా ఎరుకల జాతిని మా ప్రభుత్వం అనేది ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము వేడుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మేము ఎంతో వెనుకబడి ఉన్నాం. ఎరుకల జాతికి కూడుకు కూడుకు దూరమైనాం, నీడకు దూరమైనాం, బట్టకు దూరమైనాం, అన్ని విధాలుగా మేము వెనుకబడి ఉన్నాం. కాబట్టి రాజకీయంగా, ఆర్థిక ఆర్థికంగా చదువుకు అన్నిటి దూరంగా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆదుకొని మమ్మల్ని గుర్తించి మాకు సరైన న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఆరు లక్షల జనాభా కలిగినటువంటి మా ఎరుకల జాతి ప్రజలకు మాకు తొలి గురువైనటువంటి ఏకలవ్య జయంతి ఈరోజు ప్రతి సంవత్సరము తెలంగాణ రాష్ట్రంలో మేము అప్పుడు గురు శిష్యులకు ప్రపంచ ప్రపంచంలో ప్రపంచంలోనే ఆనాడు గురు శిష్యుల బంధాన్ని ఉన్నటువంటి ఏకలవ్యుని ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ ఏకలవ్యుని స్ఫూర్తితోనే ఈరోజు మేము జీవిస్తూ ఉన్నాం. ఏకలాంచారమ్మ వారసులుగా, ఏకలవ్యుని ఏకలవ్యుని యొక్క శిష్యులుగా మేము ఈరోజు చలామణి అవుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వము వెంటనే మమ్మల్ని గుర్తించి ప్రతి సంవత్సరం ఏకలవ్యుని జయంతిని అధికారికంగా అధికారికంగా నిర్వహించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. దీని ప్రకారంగానే ప్రతి జిల్లా కేంద్రంలో ఏకలవ్యుని విగ్రహాలు ఏర్పాటు చేసి మా యొక్క గురువైనటువంటి ఏకలవ్యుని మాకు స్ఫూర్తిగా నిలవాలని మేము కోరుతూ.
తెలంగాణ ఎరుకల ప్రదేశ్ ప్రజాసమితి కెంసర తిరుపతి గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు తొలి ఏకాదశిని పురస్కరించుకొని మా తొలి గురువు అయినటువంటి మా విలువిద్యాకారుడు ఏకలవ్య ఏకాదశి రోజున ఏకలవ్య జయంతి చేసుకోవడం కోసం మేమందరం ప్రతి సంవత్సరం నిర్ణయించుకొని ఏకలవ్య జయంతిని చేసుకోవడం జరుగుతుంది. ఏకలవ్యుడు అనేవాడు విలువిద్యలో మహాభారతంలో చాలా ముఖ్య పాత్ర వహించినటువంటి వ్యక్తి. ఈరోజు మా పెద్దపల్లి జిల్లాలో ఈ యొక్క జయంతిని చేసుకోవడం అనేది మాకు చాలా గర్వకారంగా ఉంది. దీన్ని గవర్నమెంట్ గుర్తించి దీన్ని అధికారికంగా చేయాలని ఏకలవ్య తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం తరఫున కోరుకుంటున్నాం. నా పేరు మాన్పడ్ రవి, తెలంగాణ ఎరుకల ప్రజా సమితి జిల్లా అధ్యక్షుడు.
ఈ కార్యక్రమంలో తెలంగాణ ఎరుకల ప్రజా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు మానుపాటి శ్రీనివాస్, తెలంగాణ ఎరుకల ప్రజా సమితి జిల్లా అధ్యక్షురాలు లోకిని శారద, తెలంగాణ ఎరుకల ప్రజా సమితి జిల్లా నాయకులు మానుపాటి సంపత్, రేవెల్లి సీనయ్య, రేవెల్లి సుమన్, మానుపాటి ఆంజనేయులు, మానుపాటి వెంకటేష్, అల్లెపు ఆంజనేయులు, లోకిని సది, రేవెల్లి సమ్మవ్వ.